నమస్కారం. మనం దేనికోసం వెతుకుతున్నాం? లోతైన ఆధ్యాత్మిక అంతర్దృష్టులు, ప్రాచీన జ్ఞానం, సరైనదేనా? మరి ఇలాంటప్పుడు మన మొదటి ఆలోచన, ఒక్క నిమిషం, టెస్లా కారు ఎలా పనిచేస్తుందో చూద్దామని ఉంటుందా? బహుశా ఉండకపోవచ్చు.
అవును, ఈ పోలిక వినడానికి చాలా వింతగా, అసందర్భంగా అనిపిస్తుంది కదూ. కాని బహుశా అందుకే ఈరోజు మన విశ్లేషణ ఇంత ఆసక్తికరంగా ఉండబోతోంది. ఆధునిక టెక్నాలజీకి, ప్రాచీన ఆధ్యాత్మిక మార్గానికి మధ్య ఉన్న ఈ ఊహించని సంబంధాన్ని మనం కలిసి అన్వేషిద్దాం.
సరే, మరి ఈ అసాధారణమైన ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఇది సుందర్ రాజన్ రాసిన ఒక వ్యాసం నుండి వచ్చింది. ఇది మనల్ని కాస్త లోతుగా ఆలోచింపజేయడానికి ఉద్దేశించబడింది.
ఈ సారూప్యత ఎంత ప్రత్యేకమైనదో అర్థం చేసుకోవాలంటే అది సమర్పించిన సందర్భం చూడాలి. గురుపూర్ణిమ రోజున, అంటే ఆగస్ట్ 21, 2025 నాడు ఇది సమర్పించబడింది. సాధారణంగా ఆ రోజు గురువులను పూజలు, శ్లోకాలతో గౌరవిస్తాం. కాని రచయిత వీటన్నింటికి బదులుగా మనల్ని ఆలోచింపజేసే ఈ ఆధునిక రూపకాన్ని మన ముందుంచారు.
ఈ వ్యాసం ఉద్దేశ్యం చాలా స్పష్టంగా చెప్పబడింది. ఇది మనం మామూలుగా ఆదివారం సత్సంగాల్లో వినే ప్రవచనంలాంటిది కాదు. ఇది మనల్ని ఒక్కసారిగా కుదిపి ప్రాచీన ఆలోచనలను పూర్తిగా కొత్త కోణంలో చూసేలా చేయడానికి ఉద్దేశించబడింది.
ఇప్పుడు ఈ వ్యాసం ముందుకు తెచ్చిన అసలు విషయానికి వద్దాం. అదేంటంటే సాంకేతికతను, ఆధ్యాత్మికతను కలిపే ఒక ప్రధాన సారూప్యత.
ఇక్కడే ఉంది ఆ సాహసోపేతమైన సమీకరణం. Life time charging, full self driving ఉన్న ఒక టెస్లా కార్ ఒక ధ్యానయోగి ఆధ్యాత్మిక ప్రయాణానికి సమానం. అవును, ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని తీసుకొచ్చి ఒక కమర్షియల్ సాఫ్ట్వేర్ పక్కన పెట్టారు. ఇది ఎంత ధైర్యమైన పోలికో కదా! ఈ పోలికను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ధ్యాన అనే పదం యొక్క అర్థాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ధ్యాన అంటే కేవలం మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి చేసే ప్రయత్నం కాదు. అది ఒక లోతైన, అప్రయత్నపూర్వకమైన ధ్యానస్థితి. ఇందులో మనస్సు పూర్తిగా స్థిరపడి ఉంటుంది. దానిని అలా ఉంచడానికి నిరంతరం ప్రయత్నం అవసరం లేదు. ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక నిశ్చయతను సూచిస్తుంది.
సరే, ఇప్పుడు సమీకరణం యొక్క మరొక వైపు చూద్దాం. ఈ మొత్తం సారూప్యత పని చేయడానికి టెస్లా యొక్క రెండు ముఖ్యమైన ఫీచర్లను మనం అర్థం చేసుకోవాలి. ఇవే ఈ రూపకానికి మూలస్తంభాలు అని చెప్పొచ్చు.
మొదటగా ఫుల్ సెల్ఫ్ డ్రైవింగ్ లేదా FSD. అంటే మనం ఒకసారి గమ్యాన్ని నిర్దేశిస్తే చాలు, కారు దానంతటా అదే నడుపుకుంటుంది. ఈ వ్యాసంలో ఒక చక్కని ఉదాహరణిచ్చారు. ఊహించుకోండి, మనం చెన్నైలో ఉన్నాం. కారుకి నన్ను మెరీనా బీచ్కు తీసుకెళ్ళు అని చెప్పామనుకోండి, ఇక అంతే. బైకులు, బస్సులు, ఆటోరిక్షాల గందరగోళం మధ్య కారు అన్నింటినీ దాటుకుంటూ సవ్యంగా వెళ్ళిపోతుంది. మనం డ్రైవర్లం కాదు, కేవలం ఆ ప్రయాణానికి సాక్షులం.
దీనిలో మనం గమనించాల్సిన ముఖ్య విషయమేంటంటే గమ్యం చేరతామనే నిశ్చయత. మానవ తప్పిదాలు, దారి గురించిన సందేహాలు ఇలాంటివేమీ ఈ సమీకరణంలో ఉండము. బయట ఎంత గందరగోళం ఉన్నా సరే గమ్యం చేరడం మాత్రం ఖాయం.
ఇక రెండవ ఫీచర్ లైఫ్ టైమ్ ఛార్జింగ్. దీని గురించి అంతగా తెలియని వారికోసం ఇది ఒకప్పుడు టెస్లా తన ప్రారంభ కస్టమర్లకు అందించిన ఒక ప్రత్యేకమైన ఆఫర్. దీని ప్రకారం ఆ కారు యజమానులు తమ జీవితకాలం మొత్తం టెస్లా సూపర్ ఛార్జింగ్ స్టేషన్లలో ఉచితంగా, అపరిమితంగా ఛార్జింగ్ చేసుకోవచ్చు. అంటే ప్రయాణంలో ఛార్జింగ్ అయిపోతుందని చింతే లేదు, శక్తి సమస్య శాశ్వతంగా పరిష్కరించబడినట్లే.
సరే, ఇప్పుడు మన దగ్గర గమ్యం ఖచ్చితంగా తెలిసిన, అపరిమిత ఇంధనమున్న ఒక కారుంది. ఇప్పుడు రచయిత ఈ సాంకేతికతను ధ్యానయోగి మార్గానికి ఎలా అనుసంధానించారో చూద్దాం.
ఈ స్లైడ్ ఈ సారూప్యతకు గుండెలాంటిది. ఇక్కడ మనం చూస్తున్నట్లుగా ఆ అంతులేని లైఫ్ టైం ఛార్జింగ్ అనేది గురువు యొక్క అపరిమితమైన కృపకు ప్రతీక. అదేవిధంగా గమ్యాన్ని ఖచ్చితంగా చేర్చే ఫుల్ సెల్ఫ్ డ్రైవింగ్ టెక్నాలజీ గురువు మనలో నాటే అంతిమ ఆధ్యాత్మిక లక్ష్యాన్ని సూచిస్తుంది. అంటే శక్తి మరియు గమ్యం రెండూ బయట నుండే వస్తున్నాయి.
ముందుగా ఇంధనం గురించి మాట్లాడుకుందాం. అదే గురుకృప. ఇది ఎప్పటికీ తరగని ఒక ఆధ్యాత్మిక శక్తి. మన ప్రయాణం మధ్యలో ఆగిపోకుండా చూసుకుంటుంది. అయితే ఈ వ్యాసం ఇక్కడొక సాంప్రదాయకమైన విషయాన్ని కూడా గుర్తుచేస్తుంది. అదేంటంటే ఈ అపరిమిత కృప బహుశా మన గత జన్మల పుణ్యఫలం, అంటే మంచి కర్మల వల్లే లభించి ఉండవచ్చు.
ఇప్పుడు రెండవ భాగం, అదే ఫుల్ సెల్ఫ్ డ్రైవింగ్. ఇది మన అంతిమ లక్ష్యాన్ని సూచిస్తుంది. ఇక్కడ వాడిన అమర్చడం అనే పదం చాలా శక్తివంతమైనది. ఈ రూపకం ప్రకారం గురువు కేవలం జ్ఞానోదయం వైపు అస్పష్టంగా దారిచూపరు. వారొక ఇంజనీర్లాగా ఖచ్చితమైన ఆధ్యాత్మిక నిర్దేశాంకాలను మనలో ప్లగ్ చేసి ఆటోపైలట్ను ఆన్ చేస్తారు. ఈ వ్యాసంలోని ఈ ఒక్క వాక్యం మొత్తం సారాంశాన్ని తెలియజేస్తుంది. యాంత్రిక అనివార్యత. ఈ మాట ఎంత శక్తివంతమైనదో చూడండి. ఇది మన దృక్పథాన్ని నేను గమ్యాన్ని చేరుకుంటానేమో అనే ఆశ నుండి నేను ఖచ్చితంగా చేరుకుంటాను అనే జ్ఞానం వైపుకు పూర్తిగా మార్చేస్తుంది. సరే, ఇది మనల్ని ఒక కీలకమైన ప్రశ్నకు తీసుకొస్తోంది. కారు దానంతట అదే నడుస్తుంటే, ఇంధనం కూడా గ్యారెంటీ అయితే ఇక సాధకుడు చెయ్యటానికి ఇంకేముంటుంది? ఇది ఆధ్యాత్మిక మార్గాన్ని చాలా సులభం చేసినట్లు కాదా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే ఇది వ్యక్తిగత ప్రయత్నం యొక్క పాత్రను ప్రశ్నిస్తుంది. దీనికి సమాధానం చాలా సూక్ష్మమైనది మరియు ఈ రూపకం యొక్క ఆచరణాత్మక భాగాన్ని మనకు చూపిస్తుంది.
సమాధానమేమిటంటే, ప్రయత్నమనేది అదృశ్యం కాదు, కాని దాని స్వరూపం పూర్తిగా మారిపోతుంది. సాధకుడు ఇకపై మార్గాన్ని నడిపే ప్రయత్నం చేయనక్కర్లేదు. దాని స్థానంలో సాధకుడికి ఒక కొత్త, ఇంకా చెప్పాలంటే మరింత కఠినమైన పని వచ్చిపడుతుంది. అదే వాహన నిర్వహణ. అంటే ఆ దివ్య మార్గదర్శకత్వాన్ని స్వీకరించడానికి తనను తాను సిద్ధంగా, స్వచ్ఛంగా ఉంచుకోవడం.
మరి ఆచరణలో ఈ ఆధ్యాత్మిక వాహన నిర్వహణ అంటే ఏమిటి? ఈ సారూప్యత ఇక్కడ కారు యొక్క సెన్సార్ సిస్టంల వరకు వెళుతుంది. ఈ వ్యాసం వాటిని మన అంతర్గత అవగాహన అద్దాలుగా వర్ణిస్తుంది.
చూడండి, ఒక టెస్లా కారు కెమెరాలు, సెన్సార్లు బురదతో కప్పబడుంటే దాని సిస్టమ్ సరిగ్గా పనిచేయదు. అలాగే ఆధ్యాత్మికంగా ఈ సెన్సార్లు మన ప్రధాన నైతిక గుణాలు, సత్యం అంటే నిజాయితీ మరియు అహింసలాంటివి. ఒకవేళ మన అవగాహన అసత్యం లేదా హింస అనే బురదతో కప్పబడితే ఆ ఆధ్యాత్మిక ఆటోపైలట్ దారితప్పడం ఖాయం.
కాబట్టి గమ్యం మరియు ఇంధనం హామీ ఇవ్వబడినప్పుడు మన ప్రయత్నం యొక్క మొత్తం దృష్టి మన అంతర్గత సంసిద్ధతపైకి మారుతుంది. ఈ ప్రయాణం దారి కనుక్కోవడం కంటే వాహనాన్ని సరిగ్గా ఉంచుకోవడం గురించే ఎక్కువగా ఉంటుంది.
ఇది మనల్ని ఒక చివరి లోతైన ఆలోచనతో వదిలేస్తుంది. మన ఆధ్యాత్మిక ఆటోపైలట్ సరిగ్గా, సురక్షితంగా పనిచేయాలంటే మనం శుభ్రపరచుకోవలసిన ఆ అంతర్గత అద్దాలు ఏవి? మనలో మనం సరిదిద్దుకోవలసిన అలవాట్లు లేదా భావోద్వేగాలేమిటి?
అయితే ఇది కేవలం ఒక పునాది మాత్రమే అని గుర్తుంచుకోవడం ముఖ్యం. ఈ వ్యాసం స్పష్టంగా చెబుతున్నట్లు ఇది ఒక సిరీస్లో మొదటి పోస్ట్ మాత్రమే. ప్రస్తుతానికి ఈ ఆధునిక ఆధ్యాత్మిక రోడ్ మ్యాప్లో మనం మొదటి అడుగు మాత్రమే వేశాం. ఈ ప్రయాణం ముందు ముందు ఎంత ఆసక్తికరంగా మారుతుందో చూడాలి.